Mangalagiri టౌన్లో ఇంజనీర్స్ డే వేడుకలు కొనసాగుతున్నాయి. వివరాలు ఇలా ఉన్నాయి. దేశానికి గర్వకారణమైన ఇంజనీర్ భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గౌరవార్థం ఆయన జన్మదినం ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్నామని, ఆధునిక భారతీయ రూపకర్తలు ఇంజనీర్లు అని అమరావతి ఇంజనీర్ అసోసియేషన్ అధ్యక్షుడు వేమూరి మైనర్ బాబు అన్నారు. mangalagiri నగర పరిధిలోని లిటిల్ విలేజ్ సమీపంలోని హార్ట్స్ అండ్ ట్రీట్స్ రెస్టారెంట్లో ఇంజనీర్స్ డే వేడుకలలో వేమూరి మాట్లాడారు. ఈ వేడుకలకు mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ జాతి నిర్మాణంలో ఇంజనీర్లు పోషిస్తున్న పాత్ర అత్యంత కీలకమని, మౌలిక సదుపాయాల అభివృద్ధి, పట్టణ ప్రణాళిక, సాంకేతిక ప్రగతి, ప్రజల అవసరాలకు అనుగుణంగా సౌకర్యాల సృష్టిలో ఇంజనీర్ల కృషి చిరస్మరణీయమని పేర్కొన్నారు. ప్రఖ్యాత ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య దేశానికి అందించిన విశిష్ట సేవలను ఆయన స్మరించుకున్నారు. విశ్వేశ్వరయ్య ఆలోచనలే ఈ తరం ఇంజనీర్లకు స్ఫూర్తి కావాలని పిలుపునిచ్చారు. Deputy city planner K Ashok Babu మాట్లాడుతూ దేశ అభివృద్ధి, సమాజ పురోగతిలో ఇంజనీర్ల పాత్ర అపూర్వమని అన్నారు. ఆధునిక భారత నిర్మాణంలో ఇంజనీర్లు శిల్పుల్లా కృషి చేస్తున్నారని అభిప్రాయపడ్డారు. పాలన నుండి పారిశ్రామిక రంగం వరకు, రహదారుల నుండి రాకెట్ సాంకేతిక వరకు ప్రతి విభాగంలోనూ ఇంజనీర్ల కృషి ముద్రపడింది. కొత్త ఆవిష్కరణలు, సాంకేతిక అభివృద్ధి ద్వారా సమాజాన్ని ముందుకు నడిపించేది ఇంజనీర్లే అని ఆయన పేర్కొన్నారు. ఇంకా ఈ వేడుకల్లో లెస్సా ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు కొమ్మసాని కమలాకర్ రెడ్డి, ఇంజనీర్స్ శంకర్, సాయి, సతీష్, శ్రీధర్, వరప్రసాద్, చంద్ర, హేమంత్, డేవిడ్, సురేష్, వెంకట్, ఇంజనీర్లు షేక్ అలీ, వందన్ కుమార్, యశ్వంత్, హరీష్ తదితరులు పాల్గొన్నారు. ఎంటీఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు, సచివాలయ వార్డు ప్లానింగ్ సెక్రటరీలు పాల్గొన్నారు.
అందరూ ఇక్కడ ఇంజనీర్స్ డే గురించి ఇక్కడ ఉన్నాము. అందరికి కూడా ముఖ్యంగా అందరికీ ఇంజనీర్స్ డే యొక్క శుభాకాంక్షలు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి అందరూ చెప్పారు. మనకి ఇవాళ మార్నింగ్ కూడా వేరే ఈవెంట్లో, సుందర ఈవెంట్లో చెప్పాల్సి వచ్చింది. Nation building is nothing but marvelous engineering. ఒక కంట్రీ డెవలప్ కావాలంటే, లేకపోతే ఒక టౌన్ కావచ్చు, ఒక రాష్ట్రం కావచ్చు, ఏదైనా డెవలప్ కావాలంటే దాని యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చరు అద్భుతంగా ఉండాలి, నెక్స్ట్ లెవెల్లో ఉండాలి. అది చేయాలంటే ఒక ఇంజనీర్స్కే సాధ్యము. ఇంజనీర్సే టెక్నికల్గా దాన్ని ఆలోచించగలుగుతారు, ఈ టెక్నికల్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతారనే ఉద్దేశంతోనే మనం ఇంజనీర్స్ ఇంజనీరింగ్కి మన చూస్తే ఎడ్యుకేషన్ దగ్గర నుంచి మన కెరీర్ పరంలో కూడా చాలా ఇంపార్టెంట్ క్రిటికల్ రోల్ ఉంది. దీన్ని జాగ్రత్తగా మనం ఆలోచిస్తే ఇక్కడ ఒక మనము నైన్టీన్ సిక్స్టీస్ నైన్టీన్ సెవెంటీస్ ఆ ప్రాంతంలో మనం చూస్తే మనకు మనతో పాటు ఫ్రీడమ్ వచ్చిన కంట్రీసు ఇప్పుడు కొంత చాలా మనకు కూడా అడ్వాన్స్గా వెళ్ళడం జరిగింది. అది మనము అక్కడ వాళ్ళు బేసిక్గా డిఫరెన్స్ ఏంటంటే ఇంజనీరింగ్ ఎక్సలెన్సే వాళ్లకు ప్రధానమైన కారణము. ఇప్పుడు మనము ఒక కంట్రీ డెవలప్ చేయాలన్నా, ఒక ఒక కార్పొరేషన్ కానీ ఒక ఏరియా డెవలప్ చేయాలన్నా కూడా అందరి యొక్క కమిట్మెంట్ అవసరము, దానికి స్కిల్స్ అవసరము, దానికి.
వాతావరణంలో విద్యార్థులతోనూ తర్వాత వాళ్ళ పిల్లలతోనూ ఈ రకమైనటువంటి సంభాషణలు మాత్రమే ఉంటుంది. మాకు అవుట్ ఆఫ్ సబ్జెక్ట్గా మరి ఈరోజు మొట్టమొదటి కార్యక్రమం నేను కూడా పాల్గొనటం ఇదైతే చాలా సంతోషదాయకంగా అనిపిస్తుంది. ఆహ్లాదకరమైనటువంటి ఈ వాతావరణంలో మరి మంచి మంచి విషయాలని నేను కూడా చాలా వరకు నేర్చుకున్నాను. మరి అతి సాధారణమైనటువంటి ఒక బ్రాహ్మణ కుటుంబంలో, పేద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి మరి అసాధారణమైనటువంటి ఒక మహోన్నతమైనటువంటి శిఖరం వైపు తన అడుగులను వేస్తూ నిబద్ధతతో మరి ఎన్నో కార్యక్రమాలని చేపట్టి ప్రతి నీటి బొట్టును కూడా ప్రతి చివరికి కూడా ఉపయోగపడాలి అనేటువంటి సదుద్దేశంతో అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేసి ఒక ప్రాజెక్టుల రూపంలో నిర్మాణం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి గురించి మనం ఈరోజు మాట్లాడుకునేటువంటి సందర్భం. అది మన భారతదేశం గర్వించదగినటువంటి వ్యక్తుల్లో, ఉన్నతమైనటువంటి ఇంజనీర్లలో ఇతనుని మనం కూడా చూడటం చాలా సంతోషదాయకం.
అసిస్టెంట్ మేనేజర్ సార్ ఏమనుకున్నా మేనేజర్ ఇంజనీర్స్ డే గురించి, రాధాకృష్ణ గారి గురించి, సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి చెప్పండి సార్, ఇది చెప్పండి సార్, మోక్షగుండం విశ్వేశ్వర గురించి చెప్పండి సార్ అయ్యి అన్నారు. అది సెకండరీ. మనం ఇంజనీర్స్ డే సందర్భంగా మనం భవిష్యత్తులో ఎలా ఉండాలి, మన మనం నడిపిస్తున్న మనం నడిపిస్తున్న ఆర్గనైజేషన్కి ఎలా ఉండాలి అనేది నేను చెప్పదలుచుకున్నాను. ప్రతి ఒక్క ప్లానింగ్ సెక్రటరీ కూడా మీరు ముందు చూపు ఇంజనీర్లు, అట్లానే ఎల్టీపీస్ కూడా మనల్ని నడిపిస్తూ మన కళలను సాకారం చేస్తున్న ఆ ఎల్టీపీస్. ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ వస్తారు, వారు ఇట్లా మేము ప్లాన్, మాకు సైట్ ఇట్లా ఉందండి, మేము ఇట్లా ఉండాలి, మాకు ఇట్లా టూ బెడ్రూమ్ కట్టుకోవాలి, త్రీ బెడ్రూమ్ కట్టుకోవాలి అని వార వారి కోరికలు చెబుతారు, వారి డ్రీమ్స్ చెబుతారు. ఆ కళను సాకారం చేసేదే మన ఇంజనీర్లు.